హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇక్కడైతే మేము ఏలూరు అయితే వచ్చాము. అక్కాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ పెద్ద తిరుపతి వెళ్ళటానికైతే బయలుదేరి ఇంకా చెల్లాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇంకా అమ్మాళ్ళు అక్కాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారనమాట. ఇక్కడ నుంచి అందరం కలిపి ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చులే, కొంచెం చెల్లాళ్ళ ఇంటి దగ్గర కదా అని చెప్పి ఇంకా చెల్లాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఇంకా అక్క అయితే పులిహోర అయితే ప్రిపేర్ చేసిందనమాట. ఇంకా చెల్లి అయితే దద్దోజనం ప్రిపేర్ చేసింది. ఇంకా నైట్ ట్రైన్లోని తినడానికైతే పులిహోర దద్దోజనం అయితే ఇంకా బావగారును చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడాను ప్యాక్ చేసేసారనమాట. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే తిరుపతి అయితే వచ్చేసాము. స్టేషన్లో అయితే ఉన్నామన్నమాట. కొంచెం ఎదరికెళ్తే ఇంకా తిరుపతి వచ్చేసినట్టే. అయితే కొంచెం దూరంగా ఆ కొండ మీద ఏడు కొండల వారి నామాలు, శంకు చక్రాలు కనబడతాయి కదా లైటింగ్ తోటి. అలా ఉన్నప్పుడు పిల్లలకైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే మేము ఈసారి నడిచి వెళ్దామని చెప్పి శ్రీవారి పాదాలు ఉంటాయి కదా, ఇంకా అక్కడ వరకు అయితే వచ్చామన్నమాట ఆటో ఎక్కి. ఇంక ఇక్కడ నుంచి అయితే నడక స్టార్ట్ చేస్తారనమాట. ఎప్పుడు వచ్చినా కూడాను మేము నడిచి వెళ్దామని అనుకుంటాం కానీ ఇంకా పిల్లలతోటి ఎందుకులే అని చెప్పి అమ్మాళ్ళు బస్సు ఎక్కించేసేవారు అనమాట. ఈసారి ఎలాగైనా నడిచి వెళ్దాము, మొత్తం చూద్దాము, పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పి ఇంకా నడిచి వెళ్దాం అనేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడే కొంచెం బ్రష్లు అవి చేసేసి ఇంకా టిఫిన్కి అయితే ఇంటి దగ్గర నుంచి చెల్లి అయితే చపాతీలు అయితే చేసుకొచ్చిందనమాట. ఇంకా టిఫిన్లు చేసేసిన తర్వాత కొంచెం టీ కూడా తాగేసి ఇంక ఇక్కడ నుంచి అయితే నడక అయితే స్టార్ట్ చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం అయితే తీసుకొచ్చేవారు అమ్మాళ్ళు ఈ సమ్మర్లోని. అంటే చిన్నప్పుడు చెల్లికి తల మీద కొంచెం సెగ్గడ్డ లాంటిది రావటం, అంటే అంతకుముందే అమ్మాళ్ళు మొక్కుకున్నారంట, అయితే ముడుపు కట్టుకున్నారు. ఇంకా ఎప్పటికప్పుడు వాళ్ళు వెళ్దామని అనుకోవటం, ఇంకా కుదరక ఆగిపోవటం, అలా జరగటం వల్ల చెల్లికి తలలోని సెగ్గడ్డొచ్చి అసలు తగ్గకుండా ఇంకా అలాగే ఎంత చూపించినా కూడా తగ్గేది కాదనేసి అని అనేవారు. ఇంకా తర్వాత ఎలాగో మొక్కుకున్నాం కదా, ఇంకా దేవుడి మీద భారం వేసుకొని ఇంకా పెద్ద తిరుపతి వచ్చి ఇలా ట్రైన్ దిగేసరికి చెల్లికి అదంతా కూడా చక్కగా అసలు లేదంట, మొత్తం అణిగిపోయి ఆ గడ్డంతా కూడాను తగ్గిపోయిందంట. ఇంకా అప్పటి నుంచి కూడాను ప్రతి సంవత్సరం అమ్మాళ్ళు అయితే మమ్మల్ని తీసుకొచ్చేవారు. ఇంకా పెళ్ళయిన దగ్గర నుంచి ఇంకా అక్కడొకళ్ళం ఇక్కడొకళ్ళు ఉంటాం, ఇంకా కుదురుద్ది కుదరకపోతుంది కదా, ఇంకా అలాగ కుదరలేదనమాట. నా పెళ్ళయ్యాక ఇంకా టూ టైమ్స్ అయితే వచ్చామన్నమాట. ఇంక ఈసారి పిల్లలు కూడా పెద్దయ్యారు కదా, ఇంకా వీళ్ళకి కూడా వెళ్దాం అనేసి అని ఇంకా వీళ్ళు కూడా అన్నారు. మేము ఈ మధ్య అనుకుంటున్నాం కానీ జరగట్లేదు, ఈసారి అయితే ఎలాగైనా వెళ్దామని చెప్పి ఇంకా బయలుదేరి అయితే తిరుపతి అయితే వచ్చేసాము.
ఇంకా ఈ మెట్లు ఇవి అసలు ఎక్కగలమో లేదో అని అనుకున్నాము. అమ్మా నాన్న కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా మాతో పాటు మెట్లు ఎక్కే వస్తామని చెప్పి అమ్మా నాన్న కూడా నడుస్తున్నారు.
నీకు సోయిందా ఫస్ట్?
ఎలాగైతే చివరి మెట్టు వరకు ఇంకా దేవుడి దయ వల్ల అయితే మేము ఎక్కగలిగాము. అమ్మ నాన్న కూడా చాలా ఓపికగా ఎక్కగలిగారు. ఇంకా పైకైతే వచ్చేసాము. పిల్లలైతే ఒకరికొకళ్ళు పోటీ పెట్టుకొని వాళ్ళైతే మాకంటే ముందు ఎప్పుడో వచ్చేసారనమాట. ఇంకా పైకి వచ్చేసి ఈ లోపల ఇక్కడ మండపంలా ఉంటే ఈ మండపంలోనైతే దేవి అయితే నిద్రపోతుంది కూడాను. గంటన్నర అవుతుందన్నమాట పిల్లలందరూ పైకి వచ్చేసి. ఇంకా మేమైతే అమ్మాళ్ళు ఉన్నారు కదా, నెమ్మదిగా నడుచుకొని వచ్చేసరికి టైం అయింది. ఇంకా మేము రూమ్ తీసుకుందాం అనుకున్నాం కానీ రూమ్లో ఏం ఖాళీ లేవంటే ఇంకా లాకర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత రోజు దర్శనానికి వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా మొక్కులైతే ఇచ్చేసాము. ఈ ఆడవాళ్ళందరం కూడా మూడు కత్తిర్లు ఇచ్చేసి ఇంకా మగవాళ్ళు అయితే మొక్కులు అయితే ఇచ్చేసుకున్నాము. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.